నిర్మల గారు, విజయ్ గారు, మీరిద్దరూ కలిసి రాసిన లేటెస్ట్ బుక్ భర్తను గుప్పెట్లో పెట్టుకోవడం ఎలా అనేది చదివానండి. చాలా బాగుంది. మీరిద్దరూ కలిసి రచన చేయాలని అసలు ఎందుకు అనుకున్నారు?
దేశంలో స్త్రీల స్వాతంత్రం కోసం, ఈక్వల్ రైట్స్ కోసం విజయ నేను ఇద్దరం కలిసి పోరాడాలనుకున్నాం.
ఈ పోరాటానికి దారి ఏమిటా అని ఇద్దరం కలిసి తెగ ఆలోచించాం. ఆలోచించి ఆలోచించి కలం పట్టాం. ముందొకటి రాసి చూసాం, అదంతా బాగుందన్నారు. దాంతో మాకు పూనకం వచ్చేసి వారానికి ఒకటి చొప్పున రాసి పారేస్తున్నాం.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం.
నమస్కారం. నమస్కారం.
ఏమిటమ్మాయి, ఏమిటి మీ ఇంట్లో విశేషాలు? మీ ఆయన నువ్వు ఎలా ఉంటున్నారు? ఏమిటి కథ?
బాగానే ఉన్నామండి.
No no no, she asking about your bedroom affair.
అంటే పడగ్గదిలో ఎలా ఉంటారు అని.
అయ్యో రామ, ఏం చెప్పమంటారండి. ఇదివరకు కాస్త సరసంగా సరదాగా ఉండేవారు. అదేమిటో ఈ మధ్య అదో రకంగా ఉంటున్నారు.
You mean ముద్దులు మురిపాలు కింద పట్టం మీద పట్టం ఇలాంటివేమీ లేవా?
ఇన్నేళ్ళు వచ్చాక ఆ సరదాలు ఏముంటాయండి.
What you mean? మేము రాసిన పడగటింటి ముచ్చట్లలో భార్యాభర్తలకి హుషారు ఉద్దేశం ఉండాలే గాని సరసానికి వయసుతో నిమిత్తం లేదు అని మేము రాశాం.
అయ్యో రామా, నిజమా?
నిజమేనమ్మా వాళ్ళు చెప్పేది. నా విషయమే తీసుకో, మీ ఆలు మగల కంటే నేను మా ఆయన పెద్దవాళ్ళమే కదా. అయినా మే పడగదిలోకి వెళితే చాలు, ఆయన రెచ్చిపోతారు, నేను చెలరేగిపోతాను.
రోజునా అప్పుడప్పుడా?
రోజునమ్మా, అసలు ఆ ప్రోగ్రాం లేకపోతే మాకు నిద్ర పట్టదు.
సుజా, నువ్విలారా. ఏం సుజా, మీ ఆయన నువ్వు సరిగ్గా మూడ్లో పెట్టటం లేదా?
ఏ మూడో, ఎప్పుడు ఫ్యాక్టరీ అనో ఆఫీస్ అనో తిరుగుతూ ఉంటారు, మరి ధ్యాసే ఉండదు.
పోనీ ఓ పని చెయ్యి, దెబ్బలాట పెట్టుకో.
అయ్యో రామ, దెబ్బలాడి పెట్టుకుంటే దగ్గర ఎలా అవుతామండి?
అదే ట్రిక్. కాపురంలో కలహాలనే నవల్లో ఇదే పాయింట్ మీద మేము 50 పేజీలు రాశాం, పైగా మా సొంత అనుభవంతో.
అంటే మీరు మీ ఆయనతో దెబ్బలాడి దగ్గరయ్యారా?
అవునమ్మా, ఒకరోజు ఆయనకి తెలియకుండా నేను ఒక కాస్ట్లీ నెక్లెస్ కొన్నాను. అది ఆయనకి తెలిసింది, కేకలేశారు, నేను అరిచాను. ఆ దెబ్బతో ఆయనకు ఒళ్ళు మండిపోయి నన్ను ఒక్క పీకు పీకారు. అంతే, నేను మూతి బిగించి గదిలో ఒక మూల చాపేసుకుని పడుకున్నాను. రాత్రి అయ్యేసరికి ఆయన నెమ్మదిగా నా దగ్గరకు వచ్చారు.
వచ్చి
దెబ్బ గట్టిగా తగిలిందా నిమ్మి అన్నారు. కసరత్ చేసిన ఒళ్ళు మీది మీ దెబ్బ గట్టిగా కాకపోతే నెమ్మదిగా తగులుతుందా అని నేను అన్నాను. మా సాహిత్యం నువ్వు పూర్తిగా చదివితే మీ ఆయన్ని నీ వెనకాలే తిప్పుకుంటావు. పైగా మీ ఆయనకి 40 ఏళ్ల వయసున్నా 20 ఏళ్ల కుర్రాళ్ల చాకులా ఉంటాడేమో, నీకు క్షణం రెస్ట్ ఇవ్వడు.
అయితే రేపే మీ బుక్స్ అన్ని పంపించండి.
Sure sure.
తాగాలన్నారుగా పాలు, ఇదిగోండి.
అరే సుజా, ఏమిటి ఏమిటిది?
ఏమిటి ఏమిటండి, చేయి జారింది, గ్లాసు కింద పడింది, ఏం తప్ప? అలా చూస్తారే, కొడతారా? కొట్టండి, మొగుళ్లకు పెళ్ళాలేగా లోకువా, కొట్టండి.
ఈ మాత్రానికి కొట్టడాలు తనడాలు ఎందుకులే, నువ్వు వెళ్ళి పడుకో, నేను పైన చూసుకోవాలి. ఏమిటి ఏమిటి కథ?
మీరెప్పుడు నాతో పోట్లాడరేమిటండి?
పోట్లాట ఎందుకు?
అయ్యో రామ, ఎందుకో కందుకో. మన ఇద్దరం పోట్లాడుకోవడం, మీరు చాచి నన్ను లంపకాయ కొట్టడం, నేను ఏడవడం, ఇలాంటివి ఒక్కసారి కూడా జరగవే మన ఇంట్లో.
ఓహోహో, అర్థమైంది. అందుకే నన్నమాట నువ్వు పాల గ్లాస్ కింద పడేసి కయ్యాని కాలు దువ్వావు.
అవునండి, ఆ ఈశ్వరుడి దయ వల్ల ఆ విధంగానైనా మన ఇద్దరి మధ్య గొడవ వస్తుందేమోనని.
చూడు, భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుని అన్యోన్యంగా ఉంటే గొడవలు ఎందుకు వస్తాయి?
వస్తే భలే తమాషగా ఉంటుందండి, మీకు తెలియదు.
ఏమిటి పోట్లాడు రావడం తమాషా? నీకెవరో ఏదో నూరి పోసి ఉంటారు. ఈ పిచ్చి పిచ్చి ఊహలు పెట్టుకోక వెళ్ళి పడుకో, నాకు పని ఉంది. Good morning.
అదేమిటండి ఇంగ్లీష్ వాళ్ళు పిలుచుకున్నట్లు?
అయితే సుప్రభాతం శ్రీమతి గారు.
సంతోషించాం గాని కాఫీ తాగండి శ్రీవారు.
ఏమండి శ్రీమతి గారు, ఈ సంవత్సరం కూడా మీ భారత మహిళా మండలి చిల్డ్రన్స్ డే చేస్తుందా?
తప్పకుండా, పైగా ప్రతి ఏడులాగా పండగ మన ఇంట్లోనే జరపాలని పట్టుపట్టాను.
చూడండి, ఈ పిల్లల పండగ సరదా మీకు తప్ప మిగతా వాళ్ళకు ఉన్నట్లేదే.
వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి నలుగురు ఐదుగురు పిల్లలున్నారు. బిడ్డలేని మనకి ఈ పండగ ఏడాదికి ఒకేసారి గాని వాళ్ళకి రోజూ పండగే. కనుక నా అంత సరదా ఎందుకుంటుంది వాళ్ళకి? నిజంగానే పిల్లలు లేని ఇంటికి, పువ్వులు లేని తోటకి కళాకాంతలు ఉండవు కదండి.
సుజ, నీకెన్నోసార్లు చెప్పాను, బిడ్డలు లేరని బాధపడేదానికంటే నీకు నచ్చిన బిడ్డను చూసి ఎవరినైనా దత్తత చేసుకోవచ్చు కదా.
అలా చేసినా అది తెచ్చిపెట్టుకున్న బంధమే అవుతుంది గాని రక్త సంబంధం కాదుగా. కనీసం మీకు అన్నదమ్ములు ఉండి వాళ్ళకు పిల్లలున్నా బాగుండేది, మన పిల్లల్లాగా చూసుకునేవాళ్ళు.
<laughs> వంశపారంపర్యంగా ఒక బిడ్డే పుట్టాలని మా కుటుంబానికి ఏదో శాపం ఉంది. మరి నేనేం పాపం చేశాను ఆ ఒక్క బిడ్డ కూడా కలగదు.
అయ్యో రామ, అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టినట్లున్నాను. ఇదిగో సత్యమూర్తి, ఆ హిందూ పేపర్ ఇలా పట్టురా. మీరు పేపర్ చూస్తుండండి, నేను టిఫిన్ రెడీ చేయమని తాతారావుతో చెప్తాను.
ఇదిగోండి అమ్మగారు.
ఏమిటి హిందూ పేపర్ తెమ్మంటే ఈనాడు తీసుకొచ్చాం? వేళాకోళమా, వినిపించలేదా?
నన్ను అడిగితే రెండిట్లో ఏ ఒక్కటైనా కావచ్చు, లేక రెండు కావచ్చు. లేకపోతే చెప్పిన పని ఎందుకు చేయడమ్మా?
ఏరా, నిన్ననే పనులు చేరా, ఇవాళే పొగరక్కిందా?
అది కాదు అమ్మగారు, నాకు ఇంగ్లీష్ చదవటం రాదు.
అయ్యో రామ, చూసారండి, ఏబిసిడీలు కూడా రాని వాడిని మన ఇంటికి పంపారు అన్నయ్య గారు.
సుజా, సెక్రటరీ పోస్టు కాదుగా వాడు వచ్చింది ఇంగ్లీష్ తెలియడానికి. ఇంగ్లీష్ రాదు అని నిజం చెప్పాడు, అందుకు మనం మెచ్చుకోవాలి.
సరేలేండి, పొరపాటు చేస్తే మెచ్చుకోవాలా? మీరు మరీ చెప్తారు. శంకరయ్య గారు, వాడిని నాలుగు ఇంగ్లీష్ మొక్కలు నేర్చుకోమని చెప్పండి.
చెప్తాం. రావా. ఏరా, నీకు పని లేకపోయినా అక్కడ నుంచి అయ్యగారు వంక అలా గుడ్ల గోపలేక చూస్తున్నావేమిటి?
అయ్యగారు గుళ్ళో ఉన్న దేవుళ్ళ అనిపిస్తున్నారు, అలా చూస్తూనే ఉండాలనిపిస్తుందండి.
ఏరోయ్, నన్ను అడిగితే నువ్వు పెద్ద కాకమాస్టర్ నాకు అనిపిస్తుంది. గుడి గోపురాలన్నీ అయ్యగారు సంకనెక్కుదాం అనుకుంటున్నావా?
అబ్బే అదేం లేదండి గుమాస్తా గారు, ఇందాక ఆయన పిల్లలు లేరని బాధపడుతుంటే నాకు భలే ఏడుపు వచ్చిందండి.
రేయ్, నీకు ఏడుపు వస్తే ఎవరికీ నష్టం లేదు. కానీ చూడు, పెద్దవాళ్ళు మాట్లాడేటప్పుడు ఆ చుట్టుపక్కల గాడి చెవులు వేసుకుని నక్కలాగా తచ్చాడకూడదు, చాలా తప్పు. ఇలాంటి తప్పులు చేస్తేనే ఉద్యోగం సంకనెక్కిపోద్ది.
ఇంకెప్పుడు అలా చేయనండి.
గుమస్తా బాబు, అయ్యగారి బట్టలు.
రేయ్ పిల్లగాడిదే, ఈ బట్టలు తీసుకెళ్ళి అయ్యగారు బీరువాలో పెట్టి ఆ మాసిన బట్టలన్నీ ఉతకడానికి.
అలాగేనండి.
పో పో పోవా.
ఇంత పాద్ది ఇంకా బీరువాలో దాచడం ఏంటి?
సత్యమూర్తి, ఏమిటది? నీకు బుద్ధి లేదు? ఈ స్వెటర్ ఇలా పారేశావేరా?
అది మాసిపోయిందని పాతని
పాతది అనుకుంటున్నావే తప్ప దీని విలువ నీకేం తెలుసురా?
తెలుసండి. ఎందుకంటే మా అమ్మ బతికున్నప్పుడు అలాంటి స్వెట్టర్లే అల్లేది. మా మామయ్య బజార్లో అమ్మి వచ్చేవాడు. ఖరీదు ఎక్కువేనండి.
పిచ్చివాడా, నే అనే విలువ ఏమిటో నీకు తెలియదు. నా జీవితంలో అపురూపమైన ఆ కాలానికి ఖరీదు కట్టగలిగి అదేరా, అదే దీని విలువ.
ఏమిటి, మళ్ళీ ఏమైనా పొరపాటు చేశాడా సత్యమూర్తి?
అబే అదేం లేదు సుజా, కొత్తవాడు కదా, బట్టలు ఏవి ఎక్కడ సర్ది పెట్టాలో సరిగ్గా చెబుతున్నారు. రై తీసుకెళ్ళి.
రంగనమావా, రంగనమావా.
కూర్చో బాబు, ఇప్పుడే వస్తాను.
అలాగే మావ.
ఏయ్, ఎవరు నువ్వు?
కనబడడం లేదు కుర్రాణ్ణి.
కూత జోరుగానే ఉంది, ఏమిటి ఇలా వచ్చావు? కొంపదీసి చేతికి దొరికితే పట్టుకుని పారిపోదావనా?
ఆ దొంగ బుద్ధి నా రక్తంలోనే లేదు. నీ వాలకం చూస్తుంటే పాలు పోయడానికి వచ్చి ఎవ్వరూ చూడకపోతే ఏదైనా లాగించేసే బుద్ధి నీకే ఉన్నట్టుంది. మర్యాదగా పాలు అక్కడ పెట్టి తోక ముడుచుకుపో.
ఏయ్, నన్ను ఎవరు అనుకుంటున్నావు?
చూస్తూనే తెలుస్తోంది పాల పిల్లవని.
మా ఇంటికి వచ్చి నన్నే పాల పిల్ల పెరుగు పిల్ల అంటావా? నిన్ను
గౌరీ గౌరీ గౌరీ, అతని మీద యుద్ధానికి వెళ్తావేమిటి? ఈ అబ్బాయి నేనే రమ్మన్నాను.
మరి ఆ మాట చెప్పడే ఇతను.
నువ్వు చెప్పనిస్తేగా. సత్యమూర్తి, మా అమ్మాయి గౌరీ. అమ్మ గౌరీ, సత్యమూర్తికి ఇంగ్లీష్ పేపర్ల పేర్లన్నీ అర్థమయ్యేది చెప్పమ్మా. సత్యం, ఇవన్నీ అమ్మాయి నేర్పిస్తుంది. బిఏ చదువుతుందయ్యా.
బిఏ?
<laughs> అవును బాబు, ఇదంతా Sujathamma గారి చలవే. గౌరిని తన సొంత బిడ్డలా అభిమానిస్తూ తనే చదివిస్తుంది.
Sujathamma గారి మాట కటువైనా మనసు వెన్నని ముందే అనుకున్నాను.
నిజమే బాబు, ఆ దంపతులు మంచితనానికి మారు రూపాలు. ఆ టైం అయింది, వస్తానమ్మా.
అలాగే నాన్న, నాకు ఇవాళ కాలేజ్ లేదు, రండి నేర్పిస్తాను.
ఏమండి, రాగానే మీరెవరో తెలియక తప్పుగా మాట్లాడాను, మన్నించండి.
దాందే ఉందండి, నేను అలాగే మాట్లాడానుగా, మాటకి మాట చెల్లు.
ఏమండి, తెలియక అడుగుతున్నాను, హిందూ అని ఒక పేపరు, ముస్లిం అని ఒక పేపరు, ఇవన్నీ ఇంగ్లీషా?
ముస్లిం అని ఒక పేపర్ లేదండి, హిందూ అని ఒక పేపరు, దాని పేరు.
ఓ,
ముందు ఏబీసీలు నేర్పిస్తాను, ఆ పలకలేవండి.
సత్యా,
ఏమిటి అలివేలు,
తీయగా నీకొకటి ఇవ్వనా?
ఏమిటది?
ఇస్తా. లడ్డూలంటే నీకెంతో ఇష్టమని నా చేత్తో స్వయంగా చేశాను. తినమ్మా.
బాగుంది అలివేలు, చాలా బాగా చేశావు.
నిజంగా?
నేను వస్తాను, అయ్యగారి గదిలో కాస్త పని ఉంది.
అయ్యో, తొందరగా వచ్చేసేయ్. ఆ లడ్డూలన్నీ నువ్వే తిందుగాని, నీకోసమే చేశాను.
రే తాతబాయ్, ఏంటి తెగులు తగిన కోళ్ళలాగా ఇలా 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 కొట్టుకున్నావేంటి?
తెగులు రావడం నాకు కాదు గుమస్తాబాయ్, అలవేలకొచ్చింది.
అలివేలుక అదేంటి, ఏమొచ్చింది?
ఆ కుర్రవెదవ మీద మోసపడిపోతుంది. జాగ్రత్త పడకపోతే ఏడవలసింది.
ఏమిటి ఏమిటి ఏమిటి? ఆ పకోడీ పొట్లం గాడి మీద నా మిఠాయి పొట్లం మోజు పడిపోతుందా? అమ్మో, ఇంకొన్నాళ్ళు వాడి కొంపలు ఉంటే నా కొంప కొల్లేరే. ఇస్తా ఇస్తా.
ఏమిటి అంత శ్రద్ధగా రాస్తున్నావు?
తెలుగు రాయడం బాగా వచ్చేసింది. అందుకని మొట్టమొదటిగా మా అమ్మకి చిన్న ఉత్తరం రాశాను.
ఏది చూడ్ని. ప్రియమైన అమ్మకు, నీకు మాట ఇచ్చినట్టే ఈనాటి వరకు అబద్ధం చెప్పలేదు. ఇక ఏనాడో అబద్ధం చెప్పను. ఇట్లు సత్యమూర్తి. మీ అమ్మ పెట్టిన పేరు నిలబెట్టుకుంటున్నావు అనమాట. అది సరే, ఈ ఉత్తరాన్ని స్వర్గానికి పోస్ట్ చేయడం కుదరదుగా?
దానికే ఉంది, నా దగ్గరున్న మా అమ్మ ఫోటో కంటించేస్తా.
కరెక్ట్. ఇక త్వరలో ఇంగ్లీష్లో కూడా లెటర్ రాయడం రావాలి నీకు. ఏమిటి అలా చూస్తున్నావు?
చెబితే కోపడతావు, కోపడకూడదు మరి.
చెప్పు.
ఈరోజు నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు.
చిపో, నీకేం తెలీదు నా గురించి. నా ముందే అలా చెప్పచ్చా?
పోనీ మీ నాన్నగారి ముందు చెప్పనా?
ఇంకా నయ్యం, ఊళ్ళో వాళ్ళందరినీ పోగేసి వాళ్ళందరి ముందు చెప్తానలేదు.
చెప్పేది నిజమే అయినప్పుడు ఎవరి దగ్గర అయితేనే భయమా
అలాంటి నిజాలు ఎవ్వరికీ చెప్పకూడదు,
మరి?
మనసులోనే దాచుకోవాలి.